This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. జాతీయ భాష హిందీ భాష అభివృద్ధికి విస్తరణకి ఏ విధంగా కృషి చేశారు, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో హిందీ వ్యాప్తి అభివృద్ధి కోసం ఏ విధంగా కృషి చేశారు అనేది బీడీఎల్లో సీఎండీగా పనిచేసిన ఉదయ్ భాస్కర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
బేసికల్గా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో బీడీఎల్ యొక్క సీఎండి అవుతూనే ఇమీడియట్గా ఈ ఈ టౌన్ అఫీషియల్ లాంగ్వేజ్ కమిటీ చైర్మన్గా కూడా నేను పదవి బాధ్యత తీసుకోవడం అయ్యింది గవర్నమెంట్ నామినేషన్ బేసిస్ మీద. సో ఇది అప్పటి నుంచి నేను మళ్ళీ రిటైర్ అయ్యేదాకా కూడా దాన్ని ఆ బాధ్యతను కూడా నేను పక్క పక్కనే హ్యాండిల్ చేశాను. ఇక్కడ మనకి సదరన్ జోన్లో ఉన్న నలభై ఏడు పిఎస్యూస్ అన్ని పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్ని రకాలు, ఇటు డిఫెన్స్ అనే కాదు అన్ని రకాలు పిఎస్యూస్ వీళ్ళందరూ కలిపి ఈ అఫీషియల్ లాంగ్వేజ్ని గవర్నమెంట్ డైరెక్టివ్గా అందరూ ఇంప్లిమెంట్ చేయగలగాలి. కానీ చాలా సాధక బాధకాలు ఉన్నాయి అందులో. ఎందుకంటే మనకి అందులో పర్టికులర్గా south side when we are handling మనకి నేటివ్ లాంగ్వేజెస్ ఇవి కావు. సో హిందీ నేర్చుకోగలగడము, హిందీ నేర్చుకుని ముందరికి వాడగలగడము, చాలా రకాల గైడ్లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్లైన్స్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ కొత్త కొత్త ఏ రకంగా దీన్ని ఇంకొంచెం ప్రాచుర్యం తీసుకురాగలము, ఇంకొంచెం ఇంట్రెస్టెడ్గా జనాలు పార్టిసిపేట్ చేయగలరు అనేది ఆలోచిస్తూ వచ్చాము. అందులో ఒక థాట్ ప్రాసెస్గా ఏం చేశామంటే పర్టికులర్గా టెక్నికల్ ఏరియాస్లో ఎక్స్ప్రెషన్ ఈ హిందీలో చేయగలిసిన ప్రతి ఎఫర్ట్ని ఎంకరేజ్ చేస్తూ వచ్చాం. కొన్ని సెమినార్స్ని కండక్ట్ చేశాము, జనాలందరినీ పేపర్స్ని పబ్లిష్ చేయమన్నాము, ఆ వచ్చిన పేపర్స్ని రేట్ చేశాము, అన్నిటిని ఒక బుక్ కింద పబ్లిష్ చేశాము, ఎంకరేజ్ చేశాము. అలా అలాగే స్పెషలిస్టులని ఈ ఏరియాలో అంటే టెక్నికల్గా స్పెషలిస్టులని అంటే పర్టికులర్గా జీన్స్కి సంబంధించిన ఒక స్పెషలిస్ట్ ప్రొఫెసర్ ఒక ఆయన ఎవరో ఉంటే ఆయన్ని హిందీలో ప్రజెంటేషన్ పట్టుకురాగలరా అని అడిగి హిందీలో ఆయన ప్రజెంటేషన్ ఎప్పుడైతే పట్టుకొచ్చారో దానికి ముందర ఇప్పించడమే కాకుండా మొత్తం మా పిఎస్యూస్లో నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్స్ అందరికీ ఆయన్ని సన్మానించాం కూడా. ఇలా మేము ఎంకరేజ్ చేసుకుంటూ పోయాము. దాంతో ఒక రెండు సంవత్సరాలు కాన్సిక్యూటివ్గా మా ఎఫర్ట్స్ని రికగ్నైజ్ చేసి గవర్నమెంట్ రెండుసార్లు రాజభాష అవార్డ్స్ వచ్చాయి. అండ్ పర్టికులర్గా నాకు ఒక సెక్రటరీ హేమనిధి శర్మ అని ఒక ఆయన ఉండేవారు. ఆయన చాలా డెడికేటెడ్గా వర్క్ చేశారు. ఈ you know వీటిలన్నింటిని సమకూర్చడం కూడా అంత ఈజీ టాస్క్ కాదు. ఆయన చాలా చక్కగా చేశాడు యాజ్ సెక్రటరీగా ఈ టాస్క్. అండ్ అందరం కలిసి కట్టుగా పనిచేసి ఈ అవార్డ్స్ని తెచ్చురాగలిసాము కమిటీకి.